తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ రాష్ట్ర కార్యదర్శిని. ఈ తెలంగాణ రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా హనుమల మండల్ అమ్మాపూరు గ్రామ శివారులో కోయిలకొండ మండల్ అవంగపట్నం రైతులు, సన్న చిన్నకారు రైతులు, ఎకరా, అర్ధ ఎకరా, రెండు ఎకరాల లోపల ఉన్నోళ్ళు, వీళ్ళు వీళ్ళ తాత ముత్తాతల నుంచి అనగా రెండు వందల సంవత్సరాల నుంచి అమ్మాపూరు గ్రామ శివారులో సర్వే నెంబర్ డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగులో ఉన్న విస్తీర్ణంలో డెబ్బై ఒకటి, డెబ్బై నాలుగులో ఇలా గవర్నమెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. డెబ్బై రెండు, డెబ్బై మూడు సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయో తెలియదు. మరి రెండు వందల సంవత్సరాలు కాస్తున్న భూములను మరి బాపనాయ అని చెప్పి అవంగపట్నం బాపనాయ పేరు మీద రికార్డులో నమోదు చేసుకుని డెబ్బై మూడు, డెబ్బై నాలుగు సర్వే నెంబర్లు ఇరవై ఆరు ఎకరాలు. ఆయన ఏనాడు కూడా మోకపైకి రాలేదు, మోకను దున్నలేదు, ఆయన భూమి ఎక్కడో తెలియదు. ఓన్లీ రికార్డు ప్రకారంగానే భూమి ఉంది. ఇట్టి దానిపై సుచేంద్ర అనే ఒక ఇంకొక బాపనాయనకి భూమి అమ్మినప్పుడు పెద్ద ఎత్తున ధర్నా చేసి, వారం రోజులు ధర్నా చేసి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అప్పట్లో ఉన్న ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా, ఆయన భూమి ఎక్కడుందో, మేము కాస్తున్న భూములు, మాకు పట్టాలున్న భూములను హద్దులేసి సర్వే నెంబర్ పెట్టి ఆయన సర్వే నెంబర్ పెట్టి హద్దులు చేసి పట్టాలు చేస్తున్నాడు, భవిష్యత్తులో మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రైతుల సన్నాసినక రైతులను పేదలను పుట్టపట్టకూడదు. కాబట్టి ఇది ఇప్పుడే తక్షణమే ప్రభుత్వ పరంగా సంయుక్త సర్వే నిర్వహించి, అంటే కోయిలకొండ మండలు, హన్వాడ మండలు రెండు మండలాల సరిహద్దులు తేల్చి, అదేవిధంగా కోయిలకొండ మండలాల అవంగపట్నము, కాదాయపల్లి, మరి అదేవిధంగా హన్వాడ మండలంలో అమ్మపూరు, గొండాల శివార్లను హద్దులు సర్వే నిర్వహించి హద్దులు నిర్ధారణ చేసినాక అప్పుడు మా భూములు ఎక్కడున్నాయి, మరి ఆయన భూమి ఎక్కడుంది, అప్పుడు పట్టాలు చేయండి. మేము మోక మీద ఉండి మాకు పట్టాలున్న భూముల పట్టాలు వేరే వాళ్ళకు మా హద్దులు వచ్చి పట్టాలు చేయకూడదు అని చెప్పి దరఖాస్తు ఇప్పించడం జరిగింది, ధర్నా చేయడం కూడా జరిగింది. అయినా కూడా మరి ఇప్పుడున్న ప్రజెంట్ తహసీల్దార్ కూడా రెండు వేల పన్నె ఇరవై నాలుగు పన్నెండో నెల పన్నె ముప్పై ఒకటి తారీఖు నాడు కూడా సేమ్ దరఖాస్తు మరొకసారి ఇదే విధంగా వేరే వాళ్ళకి పట్టాలు చేస్తున్న సుజేందర్ రావు అనేట ఆయన చేస్తున్నా అని చెప్పి ఆయన దృష్టికి తీసుకుపోయి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఈ రోజు మళ్ళీ ఈ నెలలో తొమ్మిది తారీఖు తొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నాడు మరి ఇదే హన్వాడ గ్రామం చెందిన టంక టంకర కృష్ణ Congress లీడరు, ఆయన ముఖ్యానుచరు, ఆ ఎమ్మెల్యే ముఖ్యానుచరుడు ఒక అధికార పార్టీ దుర్వినియోగంతో మరి ఎంఆర్ఓ గారిని బెదిరించి పట్టా జీపీఏ పట్టా చేసుకోవడం జరిగింది. ప్రధానంగా జీపీఏ పట్టా చేసుకుంటే ఎందుకంటే ఆయన ద్వారా ఇంకొకరికి ఇంకొకరికి ఇట్లా అనిపించి మరి ప్రభా పట్టణంలో ఉన్న గుండాలకు అనిపించి వీళ్ళను భయం ప్రాంతం చేసి ఒకరిద్దరిని చంపడానికి కూడా ఎన్నికాలేదు. కాబట్టి వారి భూమి తేలే వరకు కూడా మరి డెబ్బై రెండు, డెబ్బై మూడు భూములు ఎక్కడున్నాయో తేలే వరకు అటు భూమిని జీపీఏ చేసిన పట్టా.